Hi friends, welcome to Padmaja's kitchen. నేను మీ పద్మజాని. ఈ తరం వాళ్ళకి పెద్దగా తెలియకపోవచ్చు, అమ్మమ్మల కాలం నాటి పిట్టు, అది ఫైబర్ ఎక్కువగా ఉండే సజ్జలతో చేసి చూపిస్తున్నానండి. మరి సజ్జ పిట్టు ఎలా చేయాలో చూద్దామా? ఆడపిల్లలు మెచ్యూర్ అయినప్పుడు ఇది ఎక్కువగా చేసి పెడుతుంటారు. 2 కప్పుల సజ్జలను శుభ్రంగా కడిగి వాటర్ పోసి 4-5 గంటలు నానబెట్టండి. అంత టైం లేకపోయినా 2 గంటలైనా నానబెట్టండి, లేకపోతే సజ్జలు డైజెషన్ కావండి. ఒక అరచిప్ప పచ్చి కొబ్బరి సన్నగా ముక్కలు చేసి మిక్సీ జార్లో వేసి 3 యాలకులు కూడా వేసి మిక్సీ చేయండి. ఆడపిల్లలు మెచ్యూర్ టైంలో పెట్టేటప్పుడైతే ఎండు కొబ్బరి వాడుకోండి. సజ్జలు బాగా నానాక వాటర్ అంతా స్ట్రైన్ చేయండి. చెమ్మ మీదే మిక్సీ జార్లో కొంచెం బరకగా మిక్సీ చేయండి. ఈ సజ్జలతోనే కాకుండా రాగి పిట్టు కూడా నేను ఆల్రెడీ మన ఛానల్లో చేశాను, ఒకసారి చెక్ చేయండి. మొత్తం సజ్జలన్నీ మిక్సీ చేసి ఒక బౌల్లో వేయండి. మనం చెమ్మ మీదే మిక్సీ చేసాం కదా, ముద్ద కాకుండా చేత్తో పొడి పొడిగా చేయండి. మీకు నచ్చితే కొద్దిగా పాలు కూడా పోసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి, టేస్ట్ బాగానే ఉంటుంది. ఒక పెద్ద గిన్నెలో సగం పైన వాటర్ పోసి నేను చూపిస్తున్నట్టు ఒక క్లాత్ తడిపి కట్టండి. ఈ సజ్జలు తరచూ తింటుంటే బాడీలో బ్యాడ్ కొలెస్ట్రాల్ తగ్గుతుంది, బీపీ షుగర్ కంట్రోల్లో ఉంటుంది, బ్రెయిన్ స్ట్రోకు, గుండెపోటు రాకుండా కాపాడుతుందండి. క్లాత్ కాస్త లూజ్ చేసి సజ్జపిండిని వేసి సర్దండి. ఫోర్క్ లేదా చాకుతో అక్కడక్కడ హోల్స్ చేయండి. లోపలంతా పిట్టు బాగా ఉడుకుతుంది. చుట్టూ క్లాత్తో కవర్ చేసి మీడియం మంట మీద స్టవ్ పైన పెట్టి పైన సరిపడా గిన్నెను బోర్లిచ్చండి. ఒక 20 నిమిషాలు పిట్టును చక్కగా ఉడకనివ్వండి. లోపల కూడా పైన లేయర్ అని కలర్ వచ్చేదాకా ఉడకనివ్వండి. దానిని ఒక ప్లేట్లోకి తీసుకుని వేడి మీదే బాగా నలపండి.
చల్లారాక పొడి పొడిగా వచ్చేస్తుంది. దానిలో మనం తురిమిన కొబ్బరి తురుము వేయండి. మనం 2 కప్పుల సజ్జలు తీసుకున్నాం కదా, కప్పు బెల్లం వేయండి. తురిమిన బెల్లం వేసి అంతా వేడి చల్లారేదాకా గరిటెతో కలపండి. వేడి చల్లారాక బెల్లం ఏమైనా గడ్డలుంటే నలుపుతూ అంతా బాగా కలపండి. కొంచెం నెయ్యి వేసి లడ్డూలాగా చేసిస్తే చిన్నపిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. అంతే, ఇంత హెల్దీ ఫుడ్ ఇంత టేస్టీగా ఉంటుందా అనిపిస్తుంది ఈ పిట్టు తింటే. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి అండ్ ఫ్యామిలీ మెంబర్స్ షేర్ చేయండి. Thank you.